BBR TV news కి స్వాగతం. నేను రూప. అనకాపల్లి స్థానిక జీవీఎంసీ 82వ వార్డులో కార్పొరేటర్ మందపాటి సునీత జాని ఆధ్వర్యంలో అంజయ్య కాలనీలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మనసాల భరత్ ఇంటింట ప్రచారం ప్రారంభించారు. ముందుగా గాంధీనగరం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అంజయ్య కాలనీలో ప్రజలు భరత్ కుమార్ కి పూల వర్షంతో అఖండ స్వాగతం పలికి అడుగడుగునా స్థానిక మహిళలు హారతులు ఇచ్చారు. ఇంటింట ప్రచారంలో భాగంగా భరత్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత అభివృద్ధి చేశారన్నారు. రాబోయే ఎన్నికలలో మే 13న జరగబోయే ఎన్నికలలో ఎంపీ ఎమ్మెల్యే ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని ఆయన ఓటర్లను కోరారు. ఎంపీగా ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు, ఎమ్మెల్యేగా నేను అంటే మనసాల భరత్ పోటీ చేస్తున్నారని ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఎమ్మెల్యేగా నాకు ఒక అవకాశం ఇస్తే అనకాపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైసీపీ కార్యదర్శి జాజుల రమేష్, ఆకుల సంతోష్, అల్లుమల్ల జయరాం, కోడూరు అప్పారావు, అండిపోయిన మోహన్, నంబాలి అప్పారావు, బుద్ధారాం, కోడూరి శ్రీను, మూర్తి తాతబాబు, ఎడవక నూకమ్మ, మెల్లిపాక దుర్గా, సూరంపూడి శ్రీకాంత్, ఆర్య సోమిలాజుల శివకుమార్, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.